ఈ ఏడాది టాలీవుడ్లో సంక్రాంతి సినీ సందడి తగ్గింది. గుంటూరు కారం బాగుందన్నారు, లేదు బాగలేదన్నారు. ఇలా రెండు టాకులు వచ్చాయి. వసూళ్ల వరద కూడా మిక్స్డ్ గానే వచ్చింది. కానీ hanuman వసూళ్ల జోరు మూడు వందల కోట్ల దాటింది. పెద్ద సినిమాలన్నీ ఫ్లాప్ అయి ఒక చిన్న సినిమా సందడి చేసింది. అయినా ఈ సంక్రాంతి టాలీవుడ్లో బిగ్గెస్ట్ సంక్రాంతి అంటున్నారు. ఎందుకు? Have a look.
టాలీవుడ్లో ఈ సంక్రాంతి సినీ సందడి కనిపించలేదన్నారు. రిలీజ్కి ముందు సైంధవ్, నాసామి రంగా, గుంటూరు కారం, hanuman అంటూ పోటా పోటీ పోటెత్తింది. ఇక సినీ సందడి బ్రహ్మాండంగా కనిపించింది. ఒక్కసారి సినిమాలు వచ్చాక లెక్క మారిపోయింది. కేవలం hanuman movie మాత్రమే మూడు వందల కోట్ల వసూళ్ల వరద తెచ్చింది. అయినా కూడా ఇదే బిగ్గెస్ట్ సంక్రాంతి అంటున్నారు. దానికి ఓ లెక్కుంది. రెండు వేల ఇరవైలో సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలో అంటూ ఒకేసారి రెండు బ్లాక్ బస్టర్లు వచ్చాయి. ఐదు వందల కోట్ల గ్రాస్ వసూళ్లతో ఆ సంక్రాంతే టాప్ అనిపించుకుంది. కానీ ఈ సంక్రాంతికి ఆ రికార్డు బద్దలైంది. అందుకే ఈసారి హిట్లు తక్కువైనా వసూళ్ల లెక్కల పరంగా ఈ సంక్రాంతే నెంబర్ వన్ అనిపించుకుంటోంది. hanuman మూవీకి మూడు వందల కోట్లపైనే వసూళ్లు వస్తే నాసామి రంగాకి నలభై కోట్లు, సైంధవ్కి ముప్పై ఐదు కోట్లు వచ్చాయి. ఇక గుంటూరు కారం ఓవరాల్గా నూట ఎనభై కోట్లు రాబట్టింది. అలా మొత్తంగా చూస్తే ఈ లెక్క ఐదు వందల యాభై కోట్లు దాటుతోంది. రెండు వేల ఇరవై సంక్రాంతి తాలూకు రికార్డు ఇక్కడ బద్దలైంది. మొత్తంగా ఈ సంక్రాంతికి hanuman లాంటి ఒకే ఒక్క హిట్ బాక్స్ ఆఫీసులో బీట్ పెంచినా ఈ పండగే టాప్ అనిపించుకుంది.